శ్రీనాథ్ రెడ్డి యువసేన ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం. గన్నేరువరం మండలంలోని చొక్కారావుపల్లి గ్రామానికి చెందిన యువజన కాంగ్రెస్ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి అల్లూరి శ్రీనాథ్ రెడ్డి పుట్టినరోజును పురస్కరించుకొని శ్రీనాథ్ రెడ్డి యువసేన ఆధ్వర్యంలో శనివారం మండల కేంద్రంలోని గౌడ సంఘం కమ్యూనిటీ హాల్లో మెగా రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ శిబిరానికి విశేష స్పందన లభించింది. యువకులు అధిక సంఖ్యలో తరలివచ్చి సుమారు అరవై మంది రక్తదానం చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ అన్ని దానాల్లోకెల్లా రక్తదానం మిన్న అని అన్నారు. రక్తదానం చేసి ప్రాణదాతలుగా మారాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ అధ్యక్షులు ముస్కు ఉపేందర్ రెడ్డి, మాజీ సర్పంచులు చింతలపల్లి నరసింహారెడ్డి, ముస్కు కరుణాకర్ రెడ్డి, ఉప సర్పంచ్ బద్దం సంపత్ రెడ్డి, కాంగ్రెస్ నాయకులు బుర్ర మల్లేష్ గౌడ్, చింతల శ్రీధర్ రెడ్డి, మాతంగి అనిల్, పరిపూర్ణచారి, యువసేన సభ్యులు ఉలిసె సాయిదీప్ రావు, చింతలపల్లి కరుణాకర్ రెడ్డి, ముదిగంటి మహేందర్ రెడ్డి, వెంకటేష్, ప్రధాన ప్రసాద్ అధిక సంఖ్యలో యువకులు పాల్గొన్నారు.
అన్నగారైన శ్రీ ఆలూరి శ్రీనాథ్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని మేము శ్రీనాథ్ రెడ్డి యువసేన ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశాము. మేము ఒకటే పిలుపునిచ్చాము, స్వచ్ఛందంగా రండి, ముందుకు రండి, ప్రాణదాతలకు సహాయపడండి అనే పిలుపు మేరకు ఈరోజు సుమారు గన్నేరువరం మండల కేంద్రంలోని గౌడ ఫంక్షన్ హాల్లో సుమారు వంద మంది యువకులు స్వచ్ఛందంగా వచ్చి వారి యొక్క రక్తదానంలో పాల్గొన్నారు. మేము ఇటువంటి సేవా కార్యక్రమాలు మరిన్ని తీసుకెళ్లాలని, ముందు తీసుకెళ్తామని భవిష్యత్తులో కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.
తెలంగాణ రాష్ట్ర యూత్ కాంగ్రెస్ సంయుక్త కార్యదర్శి అల్లూరి శ్రీనాథ్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా గన్నేరువరం మండల కేంద్రంలో గౌడ సంఘంలో అల్లూరి యువసే శ్రీనాథ్ రెడ్డి యువసేన ఆధ్వర్యంలో మరియు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున యువత అన్న జన్మదినం సందర్భంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. సుమారు వంద మంది యువకులు స్వచ్ఛందంగా రక్తదానం చేయండి, ప్రాణదాతలు కండి అనే పిలుపుతో యువత స్వచ్ఛందంగా సుమారు వంద మంది ఈరోజు ఈ రక్తదాన శిబిరంలో పాల్గొంటున్నారు.